క్షుద్రమైనటువంటి పై పై జ్ఞానం చేత, మిడిమిడి జ్ఞానము చేత దైవాన్ని దూషిస్తారు ఈనాటి విద్యావంతులు. రాముడు, కృష్ణుడు, రామకృష్ణుడు, రమణ మహర్షి, గురునానక్, మహమ్మద్ ప్రవక్త, జీసస్ క్రైస్ట్, మోసెస్, దయానంద సరస్వతి, వివేకానందుడు మూర్ఖులు కాదు వీళ్ళంతా, సోమరులు కాదు వీళ్ళంతా, అవివేకులు కాదు వీళ్ళంతా. దైవాన్ని గురించి విపులంగా వివరించినారు, ఆ తత్వాన్ని అనుభవించినారు, ప్రజలకు చాటినారు. వాళ్ళు చెప్పినటువంటి నియమములను తూచా తప్పక పాటించిన నాడు నీకు కూడా అది సాక్షాత్కారం అవుతుంది. ఎవడో ఒక విజ్ఞాని హెచ్ టూ ప్లస్ ఓ చేర్చి నీళ్లు తెప్పించినాడు, వాటర్ వచ్చింది అంటే అదే సూత్రాన్ని పాటించి ఎవరైనా చేయవచ్చు. మరి నువ్వు ఎంత చేసినా నీళ్లు రాలేదే అంటే నీ సూత్రంలో లోపం ఉండాలి, నీవు చేసే ప్రయోగంలో లోపం ఉండాలి, అంతేకాని నీళ్లు రాదు అని మాత్రం అనవద్దండి. ఒకనికి సత్యమైన విషయం అందరికీ సత్యమయ్యి తీరాలి. ఎందుకు కావడం లేదు అంటే మీరు మీ శక్తి కొలది ప్రయత్నం చేయడం లేదు. ఆ క్షేత్రంలో అనుభవం పొందినటువంటి మహాత్ములను వాళ్ళ అడుగుజాడల్లో నడవడం లేదు, కాబట్టి ఆ మార్గం తెలియడం లేదు. కారు కొత్తది, ట్యాంక్ నిండా పెట్రోల్ ఉంది, బ్రేకులు బాగున్నాయి, స్టీరింగ్ బాగుంది, అయితే కీ వేసి తిప్పకపోతే గాడి స్టార్ట్ కాదు. ఎంత కొత్తదైనప్పటికీ, ఎంత పెట్రోల్ ఉన్నప్పటికీ కీ వేసి తిప్పాలి. అదే రీతిగా మీ దేహం బాగా ఉండవచ్చు, ప్రతిదినము జపతపములు చేస్తుండవచ్చు, పారాయణం చేస్తుండవచ్చు, పవిత్రత అన్నటువంటి కీ వేసి ఏకాగ్రతతో మనసు తిప్పితే దైవం తప్పకోకుండా సాక్షాత్కారం ఇస్తుంది. ఆ మార్గంలో ప్రయాణం చేసేదానికి ప్రయత్నం చేయాలి. సమస్త శాస్త్రాలు ఈ విధే చెప్తాయి. ఈ దైవ సాక్షాత్కారం ఎవరు చేపిస్తారు? ఎవరి నుంచి సాధ్యమవుతుంది? కేవలం భగవద్గీత చదివినంత మాత్రాన, ఖురాను చదివినంత మాత్రాన, బైబిల్ చదివినంత మాత్రాన దేవుడు కనబడతాడా? ఈ వేల వేల లక్ష లక్ష కోటి కోటి జనులు చదువుతున్నారు దాన్ని. ఎంతమంది చూశారు దేవుణ్ణి? గురువుని ఆశ్రయించాలి. తద్విద్ది ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శినః. తద్విద్ది ఆ మహత్తరమైనటువంటి విద్య విద్య, ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా, ఈ మూడు చాలా ముఖ్యమంటాడు. లెస్సగా పడు గురువు కాళ్ల మీద, ప్రశ్నేన ప్రశ్నించు, సేవయ సేవించు, ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శినః. ఆ మహత్తరమైనటువంటి జ్ఞానాన్ని ఉపదేశం చేస్తారు. దానికి కాచుకొని ఉండాలి. గురువు దగ్గర లేచి వేచి కాచి ఉండాలి. కృత్రిమ సేవ పనికిరాదు, కృత్రిమత ఇక్కడ పనికిరాదు. చూడండి, ఏదో ఊర్లో గురువు వచ్చినాడని చెప్పి పాదాలు కడిగి తీర్థం పంచుకుంటున్నారంట. తీర్థం తక్కువ వచ్చింది. మరలా స్వామి స్వామి కాళ్ళు పెట్టు, కాళ్ళు కడగాలి. రెండవసారి పెట్టా, మళ్ళీ మూడవసారి పెట్టా, చాలా తక్కువ వస్తున్నాయంట. ఒక బుద్ధిమంతుడు ఎవరో చూసి, ఏమిటండి ఏం చేస్తున్నారు మీరు, తీర్థం తక్కువ పడతా ఉంది కాబట్టి కొట్లాడుకుంటున్నాం. మీకు తీర్థం కావాలనా? కావాలి. స్వామి తీర్థం కావాలనా? కావాలి. మీకు ఎంతైనా తీర్థం కావాలంటే ఒక చిన్న ఉపాయం చెప్తాను అని అంట. ఏమది? ఏమి లేదు, ఈ స్వామిని ఎత్తుకుపోయి ఒక బాయిలో వేయండి అంట. మీ నెలల తరబడి తీర్థం తాగుతూ ఉండండి, ఎవరొద్దంటారు. ఆయన రానంటే కట్టేసి తీసుకుపోయి వేయండి. ఆ స్వామి ఉంటే ఉండి పోతే పోని. కృత్రిమత వద్దు.